IPL 2025 final రసవత్తరంగా సాగింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్సీబీని పంజాబ్ కింగ్స్ 190 పరుగులకే కట్టడి చేయగలిగిన చేజింగ్ లో మాత్రం విఫలమైంది. శశాంక్ సింగ్ పోరాడినప్పటికీ కేవలం 6 పరుగుల తేడాతో ఓడిపోయింది. బ్యాటింగ్ కు అనుకూలించే ఈ మైదానంలో అంత కష్టమైన టార్గెట్ కాదు. శశాంక్ సింగ్ చివరి వరకు నిలబడి చివరి క్షణాల వరకు గెలుపు ఆశలను కొనసాగించాడు. కానీ మరే ఇతర బ్యాట్స్మెన్ అతనికి అండగా నిలవలేకపోయాడు. 191 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో పంజాబ్ కింగ్స్ మొదటి వికెట్ కు 43 పరుగులు చేసింది. కానీ ప్రభ్సిమ్రన్ సింగ్, ప్రియాంష్ ఆర్య నెమ్మదిగా ఆడారు. ప్రియాంష్ 19 బంతుల్లో 24 పరుగులు చేయగా ప్రభ్ సింగ్ 26 పరుగులు చేయడానికి 22 బంతులు ఆడాడు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ వైఫల్యం కూడా పంజాబ్ కింగ్స్ కొంప ముంచింది. ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్ తరపున అత్యధిక పరుగులు చేసిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఫైనల్లో బ్యాట్ తో విఫలమయ్యాడు. అతను 2 బంతుల్లో ఒక్క పరుగు చేసి అవుట్ అయ్యాడు. అతన్ని రొమారియో షెపర్డ్ అవుట్ చేశాడు. అతను వచ్చిన సమయంలో పంజాబ్ పటిష్ట స్థితిలో ఉంది. కానీ అతని వికెట్ తర్వాత పరిస్థితి మారిపోయింది. శశాంక్ సింగ్, నేహాల్ వధేరా క్రీజులో ఉన్నప్పుడు కూడా పంజాబ్ కు గెలవడం కష్టం అనిపించలేదు. కానీ నేహాల్ బంతులను వృధా చేశాడు. దీనివల్ల జట్టుపై ఒత్తిడి పెరిగింది. నేహాల్ 15 పరుగులు చేయడానికి 18 బంతులు వాడాడు. చివరికి స్టోయినిస్ నుంచి మంచి ఇన్నింగ్స్ ఆశించారు. అతను మొదటి బంతికి సిక్స్ కొట్టాడు. కానీ తర్వాత బంతికి బాధ్యతారహితమైన షాట్ ఆడడం ద్వారా క్యాచ్ అవుట్ అయ్యాడు. బౌలింగ్లో కూడా కొన్ని తప్పుదాలు పంజాబ్ ఓటమికి కారణమయ్యాయి. ఐపీఎల్ ఫైనల్లో పంజాబ్ కింగ్స్ తరపున జేమిసన్ అత్యంత ఖరీదైన బౌలర్. అతను 3 వికెట్లు తీసుకున్నాడు. కానీ 12 ఎకానమీతో పరుగులు కూడా ఇచ్చాడు. అతను తన 4 ఓవర్ల స్పెల్లో 48 పరుగులు ఇచ్చాడు.